హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను రామాయణంలోని యుద్ధకాండ నుంచి ఒక శ్లోకం చదివి వీడియో ప్రారంభిస్తాను. యుద్ధంలో రావణుడు మరణిస్తాడు, అక్కడ విభీషణుడు ఏడుస్తుంటాడు. ఆ సందర్భంగా రాముడికి విభీషణుడికి మధ్య జరిగిన సంభాషణ ఇది. అందులో ఒక శ్లోకం వినిపిస్తాను, వినండి. మరణాంతాన్ని వైరాన్ని నిర్వృత్వం న ప్రయోజనం, క్రియతామస్య సంస్కారో మమాప్యేష యథాథవ. వైరములు మరణంతో సమసిపోవును. మేము అనుకున్న పని పూర్తి అయినది. ఇతనికి అంతిమ సంస్కారం చేయము. ఇతను నీకెట్లో నాకు కూడా ఇప్పుడు అట్లే. ఒక మనిషి చనిపోయిన వెంటనే అతనితో ఉన్న వైరం సమసిపోతుంది. ఇప్పుడు అతను నీకెట్లానో నాకు కూడా అట్లానే, అతని పట్ల నాకే శత్రుభావం లేదు, కాబట్టి అతనికి తగిన విధంగా అంత్యక్రియలు చేయమని ఆయన విభీషణ్కి చెప్పాడు. ఆ సందర్భంగా ఇద్దరి మధ్య చాలా సంభాషణ జరుగుతుంది. ఆ సంభాషణ నుంచి ఇంకొక వాక్యం కూడా వినిపిస్తాను. విభీషణ అతను పిరికి పందవలే ఏమీ చేయక మరణించలేదు. యుద్ధంలో తీవ్రమైన పరాక్రమం గల అతడు అత్యున్నమైన గొప్ప ఉత్సాహంను చూపి నిర్భయుడై ప్రాణాలు విడిచినాడు. అతను పిరికివాడు కాదు, చివరిదాకా పోరాడి ప్రాణాలు విడిచినాడు. అతనికి ఇవ్వాల్సిన గౌరవం అతనికి ఇవ్వాలి. ఇది భారతదేశంలో చాలా పవిత్ర గ్రంథంగా భావించే రామాయణంలోని ఒక ఘట్టం. కానీ రాముడి పేరుతో రాజ్యం నడుపుతామని, రామరాజ్యం తీసుకొస్తామని చెప్తున్న దేశంలో ఇటువంటి విలువలేవి కనిపించకపోవటం ఒక విషాదం. ఇప్పటికే అర్థమై ఉంటుంది, తమ్నైల్ కూడా చూసి ఉంటారు. నేను మావోయిస్టు పార్టీ కేంద్ర కార్యదర్శి బసవరాజ్ అలియాస్ నంబళ్ళ kesava rao బాడీ అప్పగించడానికి సంబంధించి, అంత్యక్రియలకు సంబంధించి జరిగిన వివాదం గురించి మాట్లాడబోతున్నానని. ఈరోజు తెల్లవారుజామున నంబళ్ళ kesava rao అలియాస్ బసవరాజు తమ్ముడు రాంప్రసాద్ గారు రిక్త హస్తాలతో, అంటే బూడిద ఇవ్వటానికి కూడా పోలీసులు నిరాకరిస్తే రిక్త హస్తాలతో శ్రీకాకుళంలోని జిఎన్నపేటకు చేరుకున్నారు. ఆయన రిక్త హస్తాలతో చేరుకోవటానికి ముందు ఏం జరిగింది అనేది తెలుసుకోవటం చాలా చాలా కీలకం. ఈ దేశంలో రాజకీయ నాయకులు ఎట్లా పనిచేస్తున్నారు, చట్టం ఎట్లా పనిచేస్తుందని. సో వివరాల్లోకి వెళ్తే ఇరవై ఒకటవ తారీఖు నారాయణపూర్ దగ్గర encounter జరిగింది. ఇరవై రెండు ఉదయం నంబళ్ళ kesava rao కుటుంబ సభ్యులు, ఆయనకు ఒక అన్న ఉన్నారు ఢిల్లీశ్వరరావు అని, తమ్ముడు ఉన్నారు రాంప్రసాద్. నంబళ్ళ kesava rao నక్సలైట్గా మారితే ఆయన అన్న ఢిల్లీశ్వరరావు ఎయిర్ ఫోర్స్లో ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ఇరవై ఒకటవ తారీఖు encounter జరిగితే ఇరవై రెండు ఉదయం నంబళ్ళ kesava rao కుటుంబాన్ని ఇటు శ్రీకాకుళం పోలీసులు, ఛత్తీస్గఢ్ పోలీసులు ఇద్దరు కూడా కాంటాక్ట్ చేశారు. ఎన్కౌంటర్లో నంబళ్ళ kesava rao మరణించాడు, మీరు కుటుంబ సభ్యులు కనుక వచ్చి బాడీని తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. ఇక్కడ శ్రీకాకుళం పోలీసులు అదే మాట చెప్పారు, ఛత్తీస్గఢ్ నుంచి ఫోన్ చేసి వాళ్ళు కూడా చెప్పారు. ఈ విషయాలు మీకు ఎట్లా తెలుసు అని అడగండి, దానికి సంబంధించి అనేక ఇంటర్వ్యూలు ఇప్పటికే బయటకు వచ్చాయి. కావాలంటే ఆ క్లిప్ కూడా మీకు ప్లే చేస్తాను చూడండి, వాళ్ళ అన్నగారు చెప్తున్న మాటలు.
మన ఆంధ్ర పోలీసులు కాంటాక్ట్ చేసి ఇక్కడ డిఎస్పి పెదనుండి వెంకట అప్పారావు గారికి, తర్వాత మిగతా మోహన్ రావు గారు ఎన్టీఏ నక్సల్ స్క్వాడ్ ఆయన ఇన్స్పెక్టరు, మిగతా కొంత పోలీసులు, ఇంటెలిజెన్స్ వీళ్ళందరూ వాళ్ళే ఎక్కువ మంది ఫోన్ చేస్తుండేవాళ్ళు. సాయం చేస్తామన్నారు, వెళ్ళండి మీరు వీడియో బాడీ తీసుకో రండి sir, no problem at all అని వాళ్ళు చెప్పారు. తర్వాత ఛత్తీస్గఢ్ నుంచి ఏమో నారాయణపూర్ నుంచి ఒక D S P Amrutha and S S O Narayanpur Narayana Yadav వాళ్ళు కూడా ఫోన్లు చేశారు. వాళ్ళు పోలీసులు కూడా చేశారు. మేము బాడీ ఇచ్చిస్తాం పంపించండి వెహికల్ అని చెప్పి మాకు చేశారు, పోలీసులకు చేశారని మాకు తెలుసు.
కాబట్టి కుటుంబ సభ్యులు అంబులెన్స్ కూడా తీసుకుని ఛత్తీస్గఢ్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ పోలీసులు వీళ్ళ ఆధార్ కార్డులు అన్నీ తీసుకుని వెరిఫై చేశారు. చేసిన తర్వాత బాడీ ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత కొన్ని గంటల్లో సడన్గా వాళ్ళ ధోరణి మారిపోయింది. మీకు బాడీ ఇచ్చేది లేదు, ఏం లేదు, మీరు వెళ్ళిపోండి, అసలు ఛత్తీస్గఢ్లో ఎందుకున్నారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని. ఈ వెళ్ళిన వాళ్ళలో గతంలో వైసీపీలో ఉండి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్న ఒక కుటుంబ సభ్యుడు కూడా ఉన్నాడు, ఆయన రాజశేఖర్. పోలీసుల నుంచి ఇబ్బంది ఎదురవుతున్నప్పుడు సహాయం కోసం రాజశేఖర్ అచ్చెన్నాయుడుకు ఫోన్ చేశారు. అప్పటికే శ్రీకాకుళం పోలీసుల నుంచి కూడా ఒక హామీ ఉండటంతో, అంటే బాడీ తీసుకొచ్చుకోండి, అంత్యక్రియలు చేసుకోండి అని ఒక హామీ ఉంది కనుక ఈయన హెల్ప్ చేస్తారు కావచ్చు అని భావించారు. అందుకోసం ఆయన స్పీకర్లో పెట్టారు. కానీ అచ్చెన్నాయుడు గారు వెంటనే ఆయన బెదిరించి బాడీని తీసుకురావడానికి వీల్లేదు, అసలు నువ్వు కూడా వెనక్కి వచ్చేసేయని అన్నారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఇప్పటికే పేపర్లో వచ్చేసి ఉన్నాయి. అది విన్న వెంటనే ఇక్కడ కుటుంబ సభ్యులు వెంటనే హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ సందర్భంగా హాజరైన ఛత్తీస్గఢ్ ప్రభుత్వ తరపు న్యాయవాది కూడా మాకు బాడీ ఇవ్వటానికి ఎటువంటి అభ్యంతరం లేదు, ఒక ప్రాసెస్ ఉంది, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఇస్తామని చెప్పారు. నిజానికి పోస్ట్ మార్టం అనేది ఇరవై నాలుగు గంటల్లో జరగాలి, కానీ ఇస్తామంటూనే ఇవ్వకుండా ఐదు రోజుల పాటు జాప్యం చేశారు. అక్కడ పోస్ట్ మార్టము లేదు, మార్చురు లేదు, రేకుల షెడ్లో వేడిలో పడేసించారు. అవి డీకంపోజ్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి నంబళ్ళ కేశవరావు కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఇంకా మిగిలిన నలుగురు తెలుగు వ్యక్తుల కుటుంబ సభ్యులు కూడా అక్కడికి వెళ్ళి ఉన్నారు. కోర్టు ఆర్డర్ వచ్చింది కాబట్టి పోలీసులు వాళ్ళని వెళ్ళిపోమ్మని అనలేకపోయారు. సో వాళ్ళు ప్రతిరోజు ఆ పోలీస్ స్టేషన్ ముందు పడిగాపులు కాయటం మొదలుపెట్టారు. అందరూ కూడా సర్టిఫికెట్లతో సహా ఆధార్ కార్డులు తీసుకుని వెళ్లారు, పోలీసులకు సమర్పించారు. ఐదు రోజుల తర్వాత ఛత్తీస్గఢ్ పోలీసులు మే ఇరవై ఆరు రాత్రి ఈ బాడీస్ క్లెయిమ్ చేయడానికి ఎవరూ రానందున మేము వాటిని అనాథ శవాలుగా తగలబెట్టేశాం అని ఒక ప్రకటన చేసేశారు. ఐదు రోజులుగా కుటుంబ సభ్యులు అక్కడే పడిగాపులు కాస్తున్నారు, కానీ కుటుంబ సభ్యులు ఎవరూ లేరు అని వాళ్ళు చెప్పారు. దానికి ఒక మాట ఏం చెప్తున్నారంటే, వాళ్ళు సరైన డాక్యుమెంట్లు సమర్పించలేదు. చనిపోయిన వ్యక్తుల్లో నంబళ్ళ కేశవరావు ఉన్నాడని, లలిత ఉందని, సజ్జా నాగేశ్వరరావు ఉన్నాడని, రాకేష్ ఉన్నాడని, విజయలక్ష్మి ఉందని కుటుంబ సభ్యులకు ఇన్ఫార్మ్ చేసింది పోలీసులే. అదే కుటుంబ సభ్యులు అక్కడ దాకా వెళ్ళి ఆధార్ కార్డ్స్ ఇస్తే ఇది లీగల్ కాదు అని చెప్తున్నారు. బట్ అదే నిజమైతే మొత్తం ఇరవై ఏడు మందికి అదే జరగాలి కదా, మిగిలిన ఇరవై మంది విషయంలో ఎందుకు జరగలేదు? మిగిలిన ఇరవై మంది ఆదివాసీల విషయంలో ఆధార్ కార్డ్స్ ఇవ్వగానే వాళ్ళ బాడీస్ ఇచ్చేశారు. కానీ వీళ్ళ ఐదుగురు నిజంగానే అన్క్లెయిమ్డ్గా ఉన్న మరొక ఇద్దరు ఆదివాసీల విషయంలో మాత్రమే ఎందుకు పోలీసులు ఒకవైపు హైకోర్టు ఆర్డర్ ఉన్నా మరొకవైపు supreme court N H R C guidelines ఉన్నప్పటికీ కూడా బాడీని కుటుంబ సభ్యులకు ఇవ్వకుండా దహనం చేశారు? దీనికి రెండు కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, అక్కడ పోలీసులే బీబీసీతో చెప్పినట్టుగా ఈ బాడీస్ని కానీ కుటుంబాలకు ఇస్తే వాళ్ళు వాళ్ళ ఊళ్ళకు తీసుకుపోతారు, ఆ ఊళ్ళకు వీళ్ళ కోసం జనం పెద్ద ఎత్తున కదిలి వస్తారు, దాని వల్ల మరింత నక్సలిజం పెరుగుతుంది కాబట్టి ఇవ్వటానికి సిద్ధంగా లేము అని వాళ్ళు చెప్పారు. కోర్టులోనేమో ఇస్తామని చెప్పారు, బట్ అక్కడ ఇంటర్వ్యూలో మాత్రం ఎందుకు ఇవ్వకూడదని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది నంబర్ వన్. దీని గురించి మాట్లాడుకున్న తర్వాత నెంబర్ టూ రీజన్లోకి, చాలా కీలకమైన రీజన్ దానిలోకి వెళ్దాం. నిజంగానే నక్సలైట్లు మరణించినప్పుడు వాళ్ళని వాళ్ళ ఊళ్ళకు తీసుకొచ్చినప్పుడు పెద్ద ఎత్తున జనం పోగవుతున్నారు. ఫస్ట్ క్వశ్చన్, పెద్ద ఎత్తున జనం ఎందుకు పోగవుతున్నారు? వాళ్ళకెవరికి బండ్లు పెట్టి బిర్యానీలు బీర్లు ఇచ్చి తీసుకురారు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు సంతోష్ అనే ఒక పెద్ద లీడర్ చనిపోయినప్పుడు వరంగల్ జిల్లా కడివెండిలో ఆయన అంత్యక్రియలకు లక్షకు పైగా జనం హాజరయ్యారు. అట్లా వస్తారని ఊహించి పోలీసులు దాదాపుగా ఊరికి పది కిలోమీటర్ల దూరంలో అన్ని రోడ్లు దిగ్బంధం చేస్తే వచ్చిన వాళ్ళు ఎక్కడికి అక్కడ బండ్లు, కార్లు, వెహికల్స్ వదిలేసి కాలినడకన పది పదిహేను కిలోమీటర్లు నడిచి ఆ ఊరికి చేరుకున్నారు. ఎందుకు అంతమంది జనం వచ్చారు? వచ్చిన వాళ్ళందరికీ తెలుసు ఇది రిస్క్ అని. అక్కడికి రావటం వల్ల వాళ్ళందరినీ పోలీసులు ఫోటోలు తీస్తారని తెలుసు, తర్వాత వాళ్ళని ఇబ్బంది పెడతారని తెలుసు. అయినప్పటికీ కూడా చనిపోయిన వ్యక్తి పట్ల ఒక అభిమానం అంతమందిలో ఎందుకుంది? కేవలం ఈ బాడీని అక్కడికి పంపించకపోవటం వల్ల ఈ అభిమానాన్ని చంపేయడం సాధ్యమవుతుందా? నిజానికి ఈ పని బ్రిటిష్ గవర్నమెంట్ కూడా చేసింది. ఎవరి విషయంలోనో తెలుసా? భగత్ సింగ్ విషయంలో. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల్ని ఉరి తీసిన తర్వాత వాళ్ళ బాడీస్ని కుటుంబాలకు ఇవ్వకుండా వాటిని గోనె సంచుల్లో కుక్కి సట్లజ్ నదీ తీరానికి తీసుకువెళ్ళి కాల్చేసి మిగిలిపోయిన అవశేషాలను అక్కడ నదిలోకి తోసేశారు. ఆ పని చేసినంత మాత్రాన భగత్ సింగ్ స్ఫూర్తి లేకుండా చేయగలిగారా? ఇప్పుడు నంబళ్ళ kesava rao విషయంలో అదే పని చేసిన వాళ్ళు ఇవాళ భగత్ సింగ్ గురించి చాలా గొప్పగా మాట్లాడతారు కదా. కేవలం ఒక బాడీని కూడా చూసి భయపడే స్థితిలో రాజ్యం ఉంది అంటే అది ఎంత పిరికిదో మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండో విషయం చాలా కీలకమైంది. ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత కీలకమైన పాత్ర వహించింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ముందే చెప్పాను కదా, acham naidu అక్కడికి ఫోన్ చేసి మరీ బెదిరించాడని. అంతేకాదు, శ్రీకాకుళంలో ఆయన ఇంటికి ఒక పెద్ద డెలిగేషన్ కూడా వెళ్ళింది బాడీని తీసుకుని రావటానికి, మాకు హెల్ప్ చేయండి అని. చేస్తే ఆ డెలిగేషన్ని కూడా ఆయన తిరగొట్టారు, వాళ్ళని విపరీతంగా తిట్టి అక్కడ ఒక ధర్నా చేశారు. ధర్నా చేస్తే వాళ్ళందరినీ కొట్టి అరెస్ట్ కూడా చేశారు. ఎందుకు acham naidu పనిచేశారు? దీనికి అక్కడ ముఖ్యమంత్రి chandrababu naidu సపోర్ట్ ఉందా? ఈ విషయాలు మనం మాట్లాడుకోవాలి. మనకు ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తున్న వార్తల ప్రకారం బాడీ శ్రీకాకుళం రాకుండా ఉండటం కోసం acham naidu అన్ని ప్రయత్నాలు చేసి సఫలీకృతం అయ్యాడు. ఆయన ఎందుకు ఈ పని చేశాడంటే, ఒకటి తన కోసం, ఇంకొకటి ముఖ్యమంత్రి chandrababu naidu కోసం. తన కోసం ఎందుకంటే ఎర్రం నాయుడు మీద నక్సలైట్లు దాడి చేశారు, దాని నుంచి ఆయన బతికి బయటపడ్డారు. కానీ వాళ్లకు నక్సలైట్ల మీద అందుకోసమే కోపం. ఇక చంద్రబాబు నాయుడుకు ఎందుకు కోపం కూడా మనందరికీ తెలిసిందే. రెండు వేల మూడులో అలిపిరిలో ఆయన మీద అటాక్ జరిగింది. అప్పుడు ఆయన బతికి బయటపడటంతో పాటుగా ఆ అటాక్ వల్ల తన మీద విపరీతమైన సానుభూతి ఉంటుందని భావించి ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. దాంతో ఆయన మీద అటాక్ చేస్తే కూడా ప్రజలు పట్టించుకోలేదు అనే ఒక అవమానం ఆయన మనసులో ఉండిపోయింది. ఆయనకు కూడా ఒక అవకాశం వచ్చింది. అందుకే ఒకవైపు acham naidu, ఆయనకి సపోర్టుగా chandrababu naidu చక్రం తిప్పడం వల్ల మాత్రమే ఈ బాడీ వెనక్కు రాలేదు అనేది అక్కడ మనకు ఈ సిచ్యుయేషన్ అంతా దగ్గర నుండి చూస్తున్న పౌర హక్కుల సంఘాల వాళ్ళు, లాయర్లు కూడా చెప్తున్నారు. ఇక కాల్ చేసిన తర్వాత కనీసం బూడిదైనా ఇవ్వాలి కదా, బట్ ఛత్తీస్గఢ్ పోలీసులు బూడిద ఇవ్వటానికి కూడా నిరాకరించారు. కాల్ చేసామని చెప్పిన తర్వాత కూడా కుటుంబ సభ్యులు నిన్న సాయంత్రం దాకా కూడా అక్కడే ఉండి బూడిద కోసం ప్రాధేయపడుతూ ఉన్నారు. వాళ్ళు బూడిద ఇవ్వకపోగా వాళ్ళ పట్ల చాలా దౌర్జన్యంగా ప్రవర్తించడంతో అందరూ రాత్రి బయలుదేరి ఇంకా ఇళ్లకు చేరుకుంటూ ఉన్నారు. అంటే రాజ్యం బూడిదను కూడా చూసి భయపడే ఒక స్థితిలో ఉందన్నమాట, కాదంటారా?